మీ సెలబ్రిటీలు సినిమాలోనే కాకుండా బయట సమాజంలో కూడా అర్ధనగ్న ప్రదర్శన చేయాలి అంటే యోగి PM అవ్వాలి. ఆయన వస్తే ముందు మీరు సరిగ్గా ఉంటే గెలికేవాడి తాట తీస్తాడు కానీ నవ్వుకునేవాడని కాదు కదా. సరే, మీరు కోరింది జరగాలంటే shoot on men at sight seeing women orders ఇవ్వాలి. ఏంటో బట్టలు వేసుకోవటం స్వంత విషయం అంటున్నారు. నాదో పనికిరాని ప్రశ్న, ఉద్యోగం రావటానికి ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు వేసుకుని వెళ్తున్నావా లేక వాళ్ళు మెచ్చుకునేటట్టు వెళ్తున్నావా? Your body, so it is your right to choose comfort dressing as your wish, but your body is roaming in the society. ఈ సమాజంలో చదువుకున్న వాళ్ళు రాని వాళ్ళు కూడా ఉన్నారు. ముగాళ్లకు సిగ్గు ఉండాలి అన్నావే నిజమే. నువ్వు దర్జాగా సగం వేసుకుని పోగలుగుతున్నావు అంటే మగాళ్ళు ఉన్నారనే. నిన్ను ఇబ్బంది పెట్టింది ఒక మొగాడు, కానీ దాన్ని ఎదిరించి నీకు రక్షణ ఇచ్చేది కూడా అక్కడ ఉన్న మోగాళ్లే. ప్రకృతి ఎంత బలమైంది అంటే ఆడ మగ మధ్య ఆకర్షణ ప్రభావం సహజంగా నిగ్రహించే శక్తి స్థాయి ఎవడికి లేదు. అన్నీ వదిలేసి ఉన్న సన్యాసులనే ఈడ్చి పడేస్తుంది. మహిళా కమిషనరు దాకా పోయింది విషయం అంటే నాకు నవ్వొస్తుంది. నేను ఆ మహిళా కమిషనర్ వీడియోస్ చూసా. ఆ మేడం లేడీస్ హాస్టల్లో తనిఖీలు చేసి అతి తెలివి తేటలు అబద్ధాలు చెప్పిన వాళ్లను ఉతికి ఆరేసింది. అయిన శివాజీపై మహిళా కమిషనర్ స్థాయికి వెళ్లాల్సిన విషయం ఉందా? ఆడాళ్లను తొందరల్లో రెండు భూతు మాటలు అన్నాడన లేక ఆడవాళ్ల డ్రెస్సింగ్ సెన్స్ గురించి చెప్పే రైట్ అతనికి లేదనా? This is my India. Here every citizen has a right to express without hurting personally and intentionally. This right has given to us for expressing our problems, not to create problems for society or government. అరే బయట సమాజంలో ఆడాళ్ళు, పెద్దోళ్ళు, మొగాళ్ళు అందరూ తప్పు అంటుంటే సినిమాలో అంటే క్యారెక్టర్ డిమాండ్ చేసింది అంటారు. మీరు దర్జాగా చేసుకోవచ్చు, కానీ డబ్బులు పెట్టి సినిమా చూసే జనాలకు ఉన్న జ్ఞానం మీకు లేదే. బయట వద్దు, సినిమాలో ముద్దు ఇంకా గుద్దు అంటున్నారు. మీ ఫ్యాషన్ వల్ల, తల్లిదండ్రుల వల్ల పిల్లలకు చెప్పలేక సస్తున్నారు. వాళ్ళేమో చెప్తే వినరు, కొడితే ఏడుస్తారు. ఎవడైనా మీ అమ్మాయి చాలా అందంగా పాడుతుంది, చదువుతుంది అంటే సంతోషిస్తారు. కానీ మీ అమ్మాయి కష్టమంటుంది, కత్తిలాగా ఉంది అంటే వాళ్ళకి ఎలా ఉంటది? మీరు భార్యగా ఉంటే అందం భర్తకి సొంతం, తల్లిగా ప్రేమ పిల్లలకు సొంతం. అందరినీ ఆకర్షించటానికి నువ్వు ఏమైనా అయస్కాంతానివా?